హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని ధ్యానిద్దాము. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, వాక్యమయ్యున్న దేవ, పరిశుద్ధాత్మ దేవ, సంఘముల మధ్య సంచరించు ప్రభువా, నువ్వు అనుగ్రహించిన వాక్యాన్ని మేము ధ్యానించబోచుండగా మా అందరితో నువ్వు ఉండమని, మరి విశేషంగా ఈ పని వారితో నువ్వే ఉండి నా ద్వారా మా అందరితో నువ్వే మాట్లాడి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారం మాకు అనుగ్రహించి మా జీవితాలను నూతన పరచమని, పరిశుద్ధ పరచమని నా దేవుడు, నా ప్రభు, నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్న వార్త, చదువుతున్న వార్త, చూస్తున్న వార్త మహా కుంభమేళ. కొన్ని కోట్ల మంది ఈ కుంభమేళలో పాల్గొంటున్నారు. ఏమిటి ఈ కుంభమేళ అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు రకరకాలుగా దీని గురించి చెబుతున్నారు. మొదటగా చెప్పబడే మాట, ఇది ఎనిమిదవ శతాబ్దంలో మొదలైంది. హిందూ మత గురువు ఆది శంకరాచార్య హిందూ మతలంతా హిందూ మతస్థులంతా సంవత్సరానికి లేక మూడు సంవత్సరాలకు ఒకసారి ఒక చోట కూడి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక విషయాలు చర్చించుకోవాలి, హిందూ మతాన్ని బలపరచాలి అని ఆయన ఈ మేళాలను మొదలు పెట్టారని ఒక చోట వ్రాయబడి, మరికొందరు కుంభమేళ స్కంద పురాణములోను ఋగ్వేదంలోను వ్రాయబడి ఉందని చెబుతున్నారు. రాక్షసులు దేవతలు సముద్రాన్ని చిలికించినప్పుడు, సముద్రాన్ని వాళ్ళు మర్దన చేసినప్పుడు అమృతము ఆ యొక్క స్థలములో బయటికి వచ్చింది. ఆ అమృతము కోసము దేవతలు రాక్షసులు యుద్ధము చేశారు. అలా వారు యుద్ధము చేస్తున్నప్పుడు ఆ అమృతముతో నిండిన ఆ యొక్క పాత్రను తీసుకుని ఇంద్రుని కుమారుడైనటువంటి జయంతు పరిగెత్తుకొని పోయాడు. అతని వెంట సూర్యుడు, సూర్యుని కుమారుడైన శని, చంద్రుడు, బృహస్పతి కలిసి వెళ్ళారు, అతని వెంట వెళ్ళారు. అట్లా వారు పన్నెండు దినాలు పరిగెత్తారు. అట్లా వారు పరిగెత్తుతున్నప్పుడు ఆ అమృతపు కుండలో నుంచి నాలుగు చుక్కలు నాలుగు ప్రాంతాల్లో భారతదేశంలో పడ్డాయి. అలహాబాదు, హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్ అనే నాలుగు ప్రాంతాల్లో పడ్డాయి. అందుకని ఆ ప్రాంతంలోని నదులు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రంగా మారుతాయి. పన్నెండు సంవత్సరాలకి ఎందుకు అంటే దేవతలు ఆ అమృతం కలిగిన పాత్రను మోసుకుని పన్నెండు రోజులు పరిగెత్తారు. దేవతలకు ఒక్కరోజు, మనుషులకు ఒక్క సంవత్సరంతో సమానము కాబట్టి సో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అమృత చుక్క బయటకు వచ్చి ఆ నదిలో ప్రవేశించి నదిలో ప్రవేశించి నీటిని పవిత్రం చేస్తుంది. ఇంకొక చోట వ్రాయబడి ఉంది, మోహిని అనే ఒక స్త్రీ ఆ అమృతపు గల పాత్రను తీసుకుని వైకుంఠమునకు పోతున్నప్పుడు నాలుగు చుక్కలు వెలికి అలహాబాదు, హరిద్వారు, ఉజ్జయిని అని నాసిక్ అనే ప్రాంతాల్లో పడ్డాయని Wikipedia, Britannica, Indian Express, N D T V లాంటి సమాచార సంస్థలలో చూస్తే ఒక్కో చోట ఒక విధంగా వ్రాయబడి ఉంది. సో ఏది ఏమైనప్పటికీ ఏ చోట ఎలా రాయబడినట్టుకి కుంభమేళ పన్నెండులకు ఒకసారి జరుగుతుంది. రొటేషన్ పద్ధతిలో నాలుగు ప్రాంతాల జరుగుతుంది. అలహాబాద్ అలహాబాద్ పేరును ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రయాగ్రాజ్గా మార్చారు. ఈ నాలుగు ప్రాంతాలు అలాగే అంటే ప్రయాగ్రాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని ఈ నాలుగు ప్రాంతాలలో కుంభమేళ జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నది కుంభమేళ ప్రయాగరాజులో జరుగుతుంది, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజులో జరుగుతుంది. మహా కుంభమేళ అని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దీనికి పేరు పెట్టింది. ఎందుకంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ కుంభమేళ జరుగుతుందని ఆ యొక్క ప్రభుత్వము భావిస్తుంది కాబట్టి. సో ఈ మేళ జరిగే సమయాన్ని అంటే ఏ సంవత్సరంలో, ఏ నెలలో, ఏ తేదీలో, ఏ ప్రాంతంలో జరుగుతుంది అనే దాన్ని పురోహితులు, పండితులు, ఇంకా ఇతర మత పెద్దలు నిర్ణయిస్తారు. అది అంటే ఏ సమయంలో అమృత చుక్క నది నీటిల్లో బయటకు వచ్చి నది నీరును పవిత్రం చేస్తుంది అన్నది వాళ్ళు నిర్ణయిస్తారు, ఆ యొక్క సమయాన్ని నిర్ణయిస్తారు. ఇప్పుడు జరుగుతున్న మహాకుంభమేళలో గంగా, యమున, సరస్వతి అనే మూడు నదులు జరిగే ఆ యొక్క ఆ యొక్క స్థలంలో స్నానం చేస్తారు. నిజానికి చెప్పాలంటే సరస్వతి అనేది ఇప్పుడైతే లేదు. దాదాపు మూడు వేల సంవత్సరం క్రీస్తు పూర్వకము క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల క్రితము అక్కడ నది ప్రవహిస్తు ప్రవహించేది అని చెప్పేసి కొన్ని పుస్తకాలలో వ్రాయబడి ఉంది. ప్రయాగరాజ్ తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో ఉజ్జయినిలో జరుగుతుంది ఈ మేళ. తర్వాత రెండు వేల ముప్పై ఒకటి రెండు వేల ముప్పై నాలుగులో ఎక్కడ జరిగేది తర్వాత నిర్ణయిస్తారు. ఒక్కో ప్రాంతానికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అవకాశం వస్తుంది ఈ మేళను నిర్వహించడానికి. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆ అమృతపు చుక్క ఆయా నదుల్లో ఆయా ప్రాంతాల్లో బయటికి వస్తుంది. ఆయా సమయాల్లో వెళ్ళి ఆ నదుల్లో స్నానం చేస్తే చేస్తే మనిషి చేసిన పాపాలు కడిగి వేయబడతాయి. మేము హిందూ మతం అనుసరిస్తామన్న మనుషులు వెళ్ళి తమ పాపాలను కడిగి వేసుకునే మార్గం అది, స్వర్గానికి చేర్చే మార్గం అని కూడా కొంతమంది చెబుతూ విదేశాల నుండి విదేశాల నుండి కూడా అనేక మంది వచ్చి స్నానాలు చేస్తూ ఉండడం మనము చూస్తున్నాము. వారు ఏ మతం చెందిన వారో మనం సంపూర్ణంగా చెప్పలేము, కానీ దాంట్లో కొంతమంది క్రైస్తవులు కూడా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. అంత మాత్రమే కాకుండా ఈ మధ్యనే ఒక రాజకీయ నాయకుని భార్య క్రిస్టియన్ అని చెప్పుకునే ఆమె కూడా ఆ యొక్క మేళలో పాల్గొన్నట్లుగా మనము చూస్తున్నాము. కానీ ఎంతమంది ఆయా సమయాలలో నదులు పవిత్రంగా మారి పాపాలను కడిగి వేస్తాయనే విషయాన్ని బాగా ఆలోచించి, లోతుగా ఆలోచించి, విశ్లేషించి, అర్థము చేసుకొని నమ్మి వెడుతున్నారో మనము చెప్పలేము. ఒక నదిలో ప్రవహించే నీటిలో వెళ్ళి స్నానం చేయటం వల్ల, శరీరాన్ని కడుక్కోవడం వల్ల పాపాలు ఎలా పోతాయని ఎంతమంది ఆలోచించి నమ్మి స్నానం చేస్తున్నారో మనకైతే తెలియదు. ఇప్పటికి దాదాపు నలభై సారీ ఇప్పటికి దాదాపు యాభై ఆరు కోట్ల మంది ప్రజలు వెళ్ళి స్నానం చేశారంట ఈ యొక్క నదిలో. ఈ యొక్క నదిలో దాదాపు యాభై ఆరు కోట్ల మంది స్నానం చేశారంట. ఇంకా ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు వరకు ఈ నీరు అమృతం యొక్క ప్రభావము కలిగి ఉంటుందని ప్రచారము చేసి ఉన్నారు. కాబట్టి ఆ లోపల ఇంక ఎంతమంది స్నానం చేస్తారో చెప్పలేము. ఇదంతా ఎందుకు మీకు చెప్తున్నానంటే మనము నివసించే భారతదేశంలో జరుగుతున్న అతి పెద్ద మేళ ఇది. కాబట్టి కనీస జ్ఞానం మనం కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఇంత పెద్ద మేళ, ఇంతమంది పోతున్నారు, విదేశస్తులు కూడా వస్తున్నారు, కొంతమంది క్రైస్తవులు కూడా పోతున్నారు, మేము కూడా పోతే బాగుంటుంది అన్న ఆలోచన రావచ్చు మీలో కొంతమందికి. ఎవరైనా పెద్దలు చెప్పవచ్చు, అక్కడ విగ్రహారాధన జరగడం లేదు కాబట్టి, కేవలము నది స్నానమే కాబట్టి పోయినా తప్పు లేదని చెప్పవచ్చు. అంత మాత్రమే కాకుండా అంతమంది పోతున్నారు కాబట్టి, కోట్ల మంది పెడుతున్నారు కాబట్టి ఏదో మహిమ ఉండొచ్చు అన్న భావన కూడా రావచ్చు. అందుకే మనము అవగాహన కలిగి ఉండాలి. క్రైస్తవులమైన మనము కొంత అవగాహన కలిగి ఉండాలి. మరి విశేషంగా నేను మీకు తెలియజేసేది ఏమిటంటే తెలియచేసేది ఏమిటంటే, క్రైస్తవులుగా పిలువబడే మనము ఎప్పటికీ కూడా గుంపు మనస్తత్వము కలిగి ఉండదు. గుంపులు గుంపులుగా మనుషులు పెడుతున్నారు, వందలలో పెడుతున్నారు, వేలల్లో పెడుతున్నారు, లక్షలలో వెళ్తున్నారు, కోట్లలో వెళ్తున్నారు. ఏమీ లేకుంటే అంతమంది ఎందుకు పెడతారు? వారేమో పిచ్చివారు కాదు కదా. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు అంటే కోట్ల ఆస్తి కలవారు వెళ్తున్నారు, పెద్ద పెద్ద చదువులు చదివిన శాస్త్రవేత్తలు వెళ్తున్నారు, డాక్టర్లు వెళ్తున్నారు, సినిమా యాక్టర్లు వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మొదలైన వారు వెళ్తున్నారు. బహు జ్ఞానం కలవారు మేము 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 పండితులమని చెప్పుకున్న వారు కూడా వెళుతున్నారు. ఇలా అంతమంది వెళ్ళి ఆ ఆ యొక్క మేళలో పాల్గొని నదిలో స్నానం చేస్తున్నారు అంటే ఊరికినే చేయరు కదా, వీరు ఊరికినే చేయరు కదా, కాబట్టి మనం కూడా వెడదామని అనుకుంటే ఉంటే దాన్నే గుంపు మనస్తత్వం అవుతుంది. అంతమంది వెళ్తున్నారు, నేను కూడా వెళ్తే బాగుంటుంది అన్న ఆలోచననే దాన్నే గుంపు మనస్తత్వం అవుతుంది. వివేచన, వివేకము, బుద్ధి, జ్ఞానము ఉండదు. ఈ యొక్క గుంపు మనస్తత్వం ఆలోచన అనేదే ఉండదు. తాను చేస్తున్నది సరి అయినదా కాదా అన్న ఆలోచన ఉండదు. అందరూ చేస్తున్నారు, నేను చేస్తున్నాను. కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం ఒక్కసారి చదువుదాము. బుద్ధి జ్ఞానము లేని గుర్రముల వలనైనను కంచెర గాడిదల వలనైనను ఉండకుడి. అలాగే యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో వ్రాయబడి ఉంది, ఎవడునూ ఆలోచన చేయుడు, నేను అగ్నిలో సగము కాల్చితని, నిప్పుల మీద వేసి రొట్టె కాల్చితిని, దానితో మాంసం వండుకొని భోజనం చేసిదని, మిగిలిన దానిని తీసుకుని దానితో ఏమైనా దానిని చేయుదునా, చెట్టు మొద్దుకు సాష్టాంగపడుదునా అని ఎవడునూ ఆలోచింపడు, యోచించుటకు ఎవనికి నీ తెలివి లేదు, వివేచన లేదు. అలాగే కీర్తన గ్రంథం ఎనభై రెండవ అధ్యాయం ఐదవ వచనం ఒకసారి మనం చూద్దాము. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు. పై వాక్యాలు మనకు బోధిస్తున్న సత్యము, మీరు తెలివి లేని, జ్ఞానము లేని, బుద్ధి వివేచన లేని పశువుల వలె ప్రవర్తింపవద్దు. నేను మీకు తెలివిని, జ్ఞానాన్ని ఇచ్చి ఉన్నాను, ఆలోచించే శక్తిని ఇచ్చి ఉన్నాను. గుంపులు గుంపులుగా కలిసి ప్రయాణం చేయడానికి మీరు గుర్రాలు, గాడిదలు, మేకలు, గొర్రెలు, ఆవులు మొదలగు జంతువులు కాదు. ఆలోచించండి, తెలివి లేకుండా ప్రవర్తించవద్దు. చీకటిలో ప్రయాణం చేసినట్లు ఎక్కడికి పోతున్నామో తెలియక ప్రవర్తించవద్దని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. క్రైస్తవులుగా పిలువబడే కొంతమందికి అనిపిస్తూ ఉండవచ్చు, ఇప్పటికీ యాభై ఆరు కోట్లకు మందికి పైగా మనుషులు వెళ్ళి ఆ నదులుగా మునిగారు కదా. దేశంలోని ప్రతి మారుమూల ప్రాంతం నుంచి టూరిస్ట్ బస్సులు వేసుకొని వెళ్తున్నారు, సొంత వెహికల్స్తో వెళ్తున్నారు కదా, డబ్బులు ఖర్చు పెట్టి మరీ వెళ్తున్నారు కదా, ఆఫీసులకు సెలవు పెట్టి మరీ వెళ్తున్నారు కదా. అక్కడ ఏమీ విగ్రహారాధన లేదు కదా, నదిలో మునగడమే కదా. పోయి నదిలో మునిగి వస్తే ఏమి తప్పు, ఏమి మేలు కలుగుతుందో, ఆ ఇక్కడ నీట ఏం మహిమ ఉందో, మనకు చాలా రోజుల నుంచి తీరని కోరికలు తీరతాయేమో, పెళ్ళి అవుతుందేమో, పిల్లలు పుడతారేమో, ఆస్తి అంతస్తు మనము పొందుకుంటామేమో అన్న ఆలోచనలో ఉంటే ఒక్కసారి ఒక్కసారి నీ మనసును ప్రభు వైపు పెట్టి ఆలోచించని ప్రభు పేట నేను మిమ్మల్ని మనవి చేయుచున్నాను. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరముల క్రితము జరిగినట్లు చెప్పుతున్న దేవతలు, రాక్షసులు ఒక సముద్రము చిలికినప్పుడు అమృతము రావడము ఎంతవరకు సత్యమై ఉండవచ్చు. ఆ వచ్చిన అమృతం కొరకు దేవతలు, రాక్షసులు యుద్ధము చేస్తున్నప్పుడు అందులో ఇంద్రుడనే వ్యక్తి కొరకు అమృతాన్ని, ఆ అమృతం ఉన్న కుండను తీసుకొని పరిగెత్తుతున్నప్పుడు అతని వెంట సూర్యుడు, సూర్యుని కొడుకు శని, చంద్రుడు, బృహస్పతి వెంట వెళ్ళడం ఏమిటి? అలా పరిగెత్తినప్పుడు అందులో నాలుగు చుక్కలు భారతదేశంలోని నాలుగు ప్రాంతాల్లో పడటం ఏమిటి? నదుల్లో పడిన ఆ అమృతపు చుక్క పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి బయటకు వచ్చి ఆ నీటిని శుద్ధి చేసి ఆయా సమయంలో ఆ నదుల్లో స్నానం చేసిన వారి పాపాలను కడిగి వేయడం ఏమిటి? చంద్రునిపై మనసు మనిషి కాలు పెట్టినాడు, చంద్రునిపై మనసు తన అడుగును పెట్టి ఉన్నాడు. అక్కడ ఎటువంటి జీవము లేదు, అక్కడ ఏ దేవుడు లేదు, అక్కడ ఏ దేవతలను వారు కనుగొనలేకపోయారు. భూమి మాదిరి అది కూడా ఒక గోళము మాత్రమే. ఈ మధ్య కాలంలో మన భారతదేశ శాస్త్రవేత్తలు కూడా సూర్యునిపైకి ఒక రాకెట్ను పంపి ఉన్నారు, ఒక రాకెట్ను పంపి ఉన్నారు దాన్ని దాని గురించి తెలుసుకోవడానికి. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడు సృష్టించినవి. వెలుగునివ్వడానికి, భూమికి మీద వెలుగునివ్వడానికి, భూమిపైన వెలుగు ప్రసారింపచేయడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి జ్యోతులు ఈ సూర్యుడు, చంద్రుడు మాత్రమే. ఆయన అధీనంలో ఉన్నటువంటి గ్రహాలు, గోళాలు మాత్రమే అవి అని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తున్నాను. క్రైస్తవుల బిడ్డలైన మీరు ఈ సంగతి తెలుసుకోవాలని నేను మనవి మనవి చేస్తున్నాను. అలాగే మనం చూసినట్లయితే యెహోషువ గ్రంథం పదహైదవ అధ్యాయం పదమూడవ వచనములో యెహోషువ దేవునికి ప్రార్థన చేసినప్పుడు సూర్యుని చంద్రుణ్ణి ఆపినట్లుగా మనము చూస్తున్నాము. సూర్యుని చంద్రుణ్ణి కదలకుండా ఆపినట్లుగా మనం చూస్తున్నాము. ఎవరి అధీనంలో ఉన్నారు సూర్యుడు చంద్రుడు? యెహోవా దేవుని అధీనంలో ఉన్నారని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. కాబట్టి వాళ్ళు దేవతలు కాదనే సత్యాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. అంత మాత్రమే కాకుండా మనం చూసినట్లయితే రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాము. అక్కడ ఏలియా బయలు దేవతలకు ఒక చర్చ జరుగుతుంది. ఆ చర్చలో ఏలియా బయలుదేవతను పూజించే ప్రవక్తలకు సవాలు ఇస్తారు. మీ బయలుదేవత నిజమైన దేవుడు, యెహోవా దేవుడు నిజమైన తేల్చుకుందాము, ఈరోజు తేల్చుకుందాము. మీ దేవుడు నిజమైన దేవుడైతే నేను బయలుకు మొక్కుతాను, లేకపోతే మీరు వచ్చి యెహోవా దేవునికి మొక్కాలని చెప్పేసి ఆయన ఒక సవాలు విసిరి రెండు ఎద్దులను అక్కడికి తెప్పించి ఆ ఎద్దులు ఒక ఎద్దును తునాతునకలు చేసి దాని మీద నీళ్లు పోసి ఆ బయలుదేవత పూజించే ప్రవక్తలకు చెప్తాడు, మీరు మీ దేవతకు ప్రార్థన చేయండి, ప్రార్థన చేసి మొర్ర పెట్టుకోండి, ఆకాశం నుంచి మీ దేవత ఆకాశంలో ఉంటే ఆకాశం నుంచి మీ దేవత అగ్నిని కుమ్మరించి ఆ మాంసాన్ని కాల్చివేయాలని చెప్పేసి సవాలు విసురుతాడు. ఆ బయలుదేవత ప్రవక్తలు ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళ బయలుదేవతకు మొర్ర పెడుతుంటారు, కొరడాలు తీసుకుని తమ యొక్క శరీరాన్ని గాయపరుచుకుంటారు. అప్పుడన్నా ఆ యొక్క దేవత కనికరించి ఆ యొక్క మాంసాన్ని కాల్చివేస్తుందేమో అని సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుంది, కానీ ఆ దేవత ఏమాత్రము కదలదు. ఎందుకంటే అక్కడ దేవత అనేది ఉంటే కదా. వెంటనే ఏలియా తీసుకొని ఇంకొక ఎద్దును తీసుకొని దాన్ని ముక్కలు చేసి దాన్ని బహుగా నీటితో తడిపి మోకరించి ప్రార్థన చేస్తాడు యెహోవా దేవునికి. యెహోవా దేవునికి అలా ప్రార్థన చేస్తుంటే ఆకాశం నుంచి సత్యదేవుడైన యెహోవా దేవుడు అగ్నిని పంపి ఆ యొక్క మాంసాన్ని కాల్చివేస్తాడు. ఆయన చెప్తాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడని చెప్పేసి బైబిల్ అనేక చోట్ల ప్రభు ప్రభు మనకు ప్రకటించినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి దేవతలు అనేవారు లేరని బైబిల్ మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. బైబిల్లో మనము తెలుసుకున్న దేవుడు ఆయన నిత్య దేవుడు, ఎంతో క్రమ పద్ధతి గల దేవుడు, జీవము గల దేవుడు, అద్వితీయ దేవుడు. పాపములు కొట్టివేయడం అనేది ఒక్కసారి మనం గుర్తుపెట్టుకోవాలి. పాపము కొట్టివేయడం శరీరములకు సంబంధించిన ఆచారం వలననో, పుణ్యకార్యముల వలనో, పుణ్య స్నానాల వలనో జరిగేది కాదు. అది మనస్సుకు సంబంధించినది. శుద్ధి చేయవలసింది మనస్సు, శరీరము కాదు. మనస్సుకు మనం ఏ స్నానం చేసి దాన్ని మనము శుద్ధి చేయగలము. అది జరిగే పనేనా?
మనిషి యొక్క మనస్సును శుద్ధీకరించే పని శక్తి దేవునికి మాత్రమే ఉంది. దేవుడు మాత్రమే దాన్ని పవిత్రము చేయగలడు. దేవుని మాత్రమే మనసును పరిశుద్ధము చేయగలడు. ఏ నీటికి రాదు, ఏ యొక్క అమృతానికి కాదు, దేనికి కూడా ఆ మనసును శుద్ధి చేయలేదు. దేవుడు మాత్రమే ఆ యొక్క పాపాన్ని తీసివేయగలడు. మనిషి మనస్సులో తన పాపాన్ని ఒప్పుకోవాలి, పాపాన్ని క్షమించివేయమని, దానిని కొట్టివేయమని దేవుని అడగాలి. బైబిల్ చెబుతుంది, మనుషుల యొక్క పాపములను క్షమించే పరలోకానికి చేర్చే అధికారం ప్రభువైన యేసుక్రీస్తుకు మాత్రమే ఉందని, ఆయనకు తప్ప ఇంకొకరికి అధికారము లేదని. కొట్టి పాపములు కొట్టి వేయబడాలంటే పాప పరిహారము చెల్లించాలి, దానికి వెల చెల్లించాలి. పాపము ఊరికే వెళ్ళదు, దానికి ఖచ్చితంగా శిక్ష భరించాల్సి వస్తుంది, దానికి వెల చెల్లించాల్సి వస్తుంది. దానికోసమే ప్రభు పరలోకం నుంచి దిగి వచ్చాడు, తన రక్తాన్ని చిందించాడు, ఆ యొక్క వెల చెల్లించాడు. అందుకే ఆయనకు మాత్రమే పాపాలు క్షమించే అధికారం ఉంది. అటువంటప్పుడు ఏదో మేలు జరుగుతుందని కోట్ల మంది వెళ్ళి నదిలో స్నానం చేస్తున్నారని అది మనము కూడా వెళ్ళి చేస్తే తప్పేముందన్న ఆలోచన రావచ్చా? అలాంటి ఆలోచనైనా రావచ్చా? అలాంటి ఆలోచన కూడా రాకూడదు. ఈ మేళనే కాదు, ఈ మధ్య కాలంలో విజయవాడ దగ్గర ఉన్న గుణదలలో కూడా ఒక మేళా జరిగింది. తొమ్మిదవ తేదీ నుంచి మూడు రోజుల పాటు ఈ మేళా జరిగింది. ఆ మేళాలో మేరీమాత విగ్రహాన్ని ఊరేగింపుగా ఆ యొక్క గుణదల ఆ యొక్క ఆ యొక్క ఊరి యొక్క వీధులలో చర్చి ఫాదర్లు భుజాల మీద మోసుకొని తిరుగుతూ వెళ్ళారు. మేరీ మాతకు ప్రార్థించండి, ఆమె మహిమ గలది, ఆమెకు ప్రార్థిస్తే మీ యొక్క కోరికలు తీరుతాయి అని వాళ్ళు ప్రకటించుకుంటూ వెళ్ళారు. అంత మాత్రమే కాకుండా అక్కడ ఒక ప్రసంగం చేసే ఒక పెద్ద పాస్టర్ గారు కూడా చెప్పారు, కానానులో జరిగినటువంటి ఆ యొక్క పెండ్లి విందులో మరియమ్మ వెళ్ళి ప్రభువైన యేసుక్రీస్తు వారిని అడిగినప్పుడు మాత్రమే ఆ యొక్క నీరు ద్రాక్షరసంగా మారింది. కాబట్టి మేరీ మాతను పూజించండి, మేరీ మాతకు ప్రార్థన చేయించండి, మీకు మేలు కలుగుతుందని అక్కడ వాళ్ళు ప్రకటించున్నారు. ఈ మేళాల్లో కూడా కొన్ని వేల మంది పాల్గొన్నట్లు పత్రికలలో వ్రాయబడి ఉంది. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, క్రైస్తవులమని మనము పిలుచుకుంటున్న మనం కూడా మనుషులమే. క్రైస్తవులను పిలుచుకున్న మనం కూడా మనుషులమే. ఆ గుంపు మనస్తత్వము మనలో కూడా ఉంది. అందుకే మనం చూసినట్లయితే మన ప్రాంతంలో కూడా చాలామంది ఇక్కడ నుంచి గుత్తి అనే ఊరికి అక్కడ ఉండే చర్చిల ఆరాధనలో పాల్గొనడానికి వెళ్తారు, సర్ది కట్టుకుని వెళ్తారు. కొన్నిసార్లు రాత్రి కూడా అక్కడే ఉండి శనివారం రాత్రి వెళ్ళి ఆదివారం ఆరాధనలో పాల్గొని వస్తామని కొంతమంది దువ్వూరుకి వెళ్తారు, ఇక్కడ నుంచి ఛార్జీలు పెట్టుకుని. కొందరు నంద్యాలకి వెళ్తారు, ఏదో అక్కడ ఎక్కడి నుంచో ఆ యొక్క ఆ యొక్క పాస్టర్ గారు మాట్లాడతారని చెప్పించేసేసి, ఎందుకంటే ఇక్కడ వందలలో వేలల్లో చాలామంది గుంపులు గుంపులుగా వెళ్తున్నారని చెప్పేసి, కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళైతే ఇక్కడ నుంచి బెల్లంపల్లికి వెళ్ళేవారు ఉన్నారు, కొంతమంది హైదరాబాద్కి వెళ్ళేవారు ఉన్నారు, కొంతమంది హైదరాబాద్ హైదరాబాద్ కాదు కాదు విశాఖపట్నం వెళ్ళేవారు కూడా ఉన్నారు. ఎందుకంటే అక్కడ వేల మంది అక్కడికి వెళ్తున్నారు, ఆ చర్చిలలో వేల మంది ప్రార్థనలో పాల్గొంటున్నారు, అంతమంది పా ప్రార్థనలో పాల్గొంటున్నారు, అంతమంది ఆ చర్చిలకు వెళ్తున్నారంటే ఆ మందిరంలో ఏదో మహిమ ఉంది, ఆ పాస్టర్లో ఏదో మహిమ ఉంది, కాబట్టి మనం కూడా వెళ్తామని వెళ్తున్నారు చాలామంది. దీన్నే గుంపు మనస్తత్వం అంటున్నారు. దీన్ని గుంపు మనస్తత్వం అంటాను. వివేచన ఆలోచన లేని ప్రవర్తన, దేవుని వాక్యము మనస్సులో కలిగి ఉండని ప్రార్థన, ప్రభువైన యేసుక్రీస్తుకు ప్రాధాన్యత ఇవ్వని ప్రార్థన, ఆయన మహిమకు ఆయన ప్రభావానికి ప్రాధాన్యత ఇవ్వని ప్రవర్తన, ఆచారాలకు, పద్ధతులకు, మందిరాలకు, పాస్టర్లకు ప్రాధాన్యత ఇచ్చే ప్రవర్తన, వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వని ప్రవర్తన, శ్రేష్టమైన ఆహారం కోసం ఆరాటపడని ప్రవర్తన. ఈ మధ్య కాలంలో ఒక స్త్రీ నాతో అంటుంది, మీరు చర్చిలో ప్రభు బల్ల కోసము మీరు బ్రెడ్ను బయట నుంచి తెచ్చు తీసుకుని వస్తున్నారు, అలా కాదు చేయాల్సింది, పాత నిబంధనలో వ్రాయబడినట్టు దాన్ని పరిశుద్ధంగా మనము తయారు చేయాలని చెప్తుంది. నేను అన్నానమ్మా, నువ్వు ఎట్లా చేసినా తల్లి ఆ యొక్క ప్రభు శరీరాన్ని నువ్వు తయారు చేయలేవు. నువ్వు ఎంత పవిత్రంగా చేసినా ప్రభు శరీరాన్ని నువ్వు తయారు చేయలేవు. ద్రాక్షారసాన్ని నువ్వు తయారు చేయలేవు. ద్రాక్షారసం అంటే ప్రభు యేసుక్రీస్తు రక్తాన్ని నువ్వు తయారు చేయలేవు. మనము ఆచారంగా దాన్ని తీసుకోకూడదు. మనము మనము ఎలా తీసుకుంటున్నాము అనేది ముఖ్యము. ప్రభు బలలో మనము ఎలా పాల్గొంటున్నాము, అది ప్రభు శరీరము ప్రభు రక్తము అని మనం పాల్గొంటున్నామా అన్న ఆలోచనతో మనం మాట్లాడు పాల్గొంటున్నామా, అలా వివేచించి దాంట్లో పాల్గొంటున్నామా, మనం సరిదిద్దుకొని దాంట్లో పాల్గొంటున్నామా లేదా అనేదే ప్రధానమమ్మా అని ఆమెకు నేను చెప్పడం జరిగింది. కొంతమంది పాస్టర్లు కూడా ఇలాంటి ఆచారాలను పద్ధతులను తమ యొక్క మందిరాలలో ప్రవేశ పెడుతున్నారు. మేము ప్రత్యేకమైన మందిరం, మేము మేము ప్రత్యేకమైన పాస్టర్లమని చెప్పేసేసేసి ఇలా క్రైస్తవులు అనేక మంది సంపూర్ణమైన వాక్యం చేత పోషింపబడటం లేదు. ఏది అవసరమో అది పొందుకోవడం లేదు. అందుకే బలహీనంగా ఉంటున్నారు. ఎటు పడితే అటు వెళ్తున్నారు, ఏది చెబితే అది వింటున్నారు, నమ్ముతున్నారు, ఆచారాల పద్ధతుల వెంట పడుతున్నారు. మహాకుంభలో మేళకు వెళ్ళి ఒకసారి వినండి జాగ్రత్తగా, మహాకుంభ మేళకు వెళ్ళి నదిలో స్నానం చేస్తున్న పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వారు, శాస్త్రవేత్తలు, డాక్టర్లు, సినిమా యాక్టర్లు, ధనవంతులు, పెద్ద పెద్ద పదవులో ఉన్న రాజకీయ నాయకులను వారు తెలివిలేని వారు, బుద్ధిహీనులని నేను చెప్పడం లేదు. అది జ్ఞాపకం పెట్టుకోండి. నేను వాళ్ళని ఎవరిని వాళ్ళు ఎవరిని నేను తప్పుగా నేను మాట్లాడడం లేదు. అలాగే గుణదలలో మేరీమాత విగ్రహాన్ని వీధులలో భుజాల మీద మోసుకుని తిరిగిన ఆ బిషప్, చర్చి పాస్టర్లను నేను వాళ్ళు తెలివిలేని వారు, బుద్ధిహీనులు నేను చెప్పడం లేదు. గమనించండి దయచేసి. అలాగే వింత ఆచారాలతో, పద్ధతులతో సంఘ సభ్యులను మట్ట మభ్య పెడుతున్న పాస్టర్లను నేను తెలియలేని వారు, బుద్ధిహీనులని నేను చెప్పడం లేదు. నేను అలాగే వారందరికంటే నేను తెలివైన వాడిని, జ్ఞానము గలవాడిని కూడా నేను చెప్పడం లేదు. నేను కేవలము బైబిల్లో ఏమి వ్రాయబడిందో అదే నేను చెబుతున్నాను. దాన్ని పాటించమని ప్రభుపేట మిమ్మల్ని మనవి చేస్తున్నాను. ఎవరైనా బైబిల్లో చదివి ఎవరైనా బైబిల్ చదివితే నేను చెప్పినది సత్యమని మీరు నమ్ముతారు. అంతేగాని నేను చెప్పానని మీరు నమ్మరు. బైబిల్లో వ్రాయబడింది అవును ఇది సరి అని మీరు కూడా నమ్ముతారు. అందుకే మనము సత్యవాక్యాన్ని సరిగా చదవాలి, సరిగా ధ్యానించాలి, సరిగ్గా వినాలి, సరిగ్గా అర్థం చేసుకోవాలి, సరి అయిన కాపరితో సహవాసం కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాధాన్యతమైన ప్రాధాన్యమైన విషయమని మీకు మనవి చేస్తున్నాను. సరి అయిన కాపరితో మీరు సహవాసము కలిగి ఉండాలి. సత్యవాక్యాన్ని మనసులో ప్రతిష్ఠించుకోవాలి. సత్యవాక్యం మన కాళ్ళకు దీపంగా ఉండి మనల్ని నడిపించాలి. అప్పుడే మనం ఆత్మీయంగా బలపడతాము. నిజమైన క్రైస్తవులుగా, ప్రభువైన యేసుక్రీస్తు బిడ్డలుగా మనము మారుతాము. మన వెలుగును అన్ని జనుల మీద మనము ప్రకాశింపచేస్తాము. ప్రభువు కొరకు మనము నశించుచున్న అనేక మందిని రక్షించగలుగుతాము, రక్షించడానికి ప్రయాసపడతాము. మనకు తెలియకుండానే వాక్యం మనలను మన గమ్యం వైపు నడుస్తుంది, గడిపిస్తుంది. గుంపు మనస్తత్వం తప్పు అని మనకు బోధిస్తుంది. ఒక్కసారి రెండు దేవుని మాటలు, దేవుని వాక్యాలు మనం చదువుకుని నేను ముగిస్తాను. వాక్యం ఏం చెప్తుంది ఒకసారి మనం చదువు. ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయంలో చాలా చక్కగా దేవుడు వ్రాయించిన మాట, దేవుడు చెప్పిన మాట, ఆజ్ఞను ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండం ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో రాయబడింది, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. అలాగే పైన ఉన్న ఆకాశం ఎందే కానీ, క్రింద ఉన్న భూమి ఎందే కానీ, భూమి క్రింద ఉన్న నీళ్ళ ఎందే కానీ ఉండు దేని పోలికనైనను విగ్రహములు చేసుకొనకూడదు, వాటికి నమస్కరింపకూడదు, వాటిని నువ్వు పూజింపకూడదు. కాబట్టి ఆ దేవతలు అమృతం లాంటి మాటలకు ఒక క్రైస్తవుని మనసులో చోటు ఉంటుందా? ఉండకూడదు. దేవతలు అమృతం అనే మాటలకే క్రైస్తవుని మనసులో చోటు ఉండకూడదు. అంత మాత్రమే కాకుండా ఏ విగ్రహాన్ని చేసుకోకూడదు, ఏ విగ్రహాన్ని పూజించకూడదనే వాక్యంలో అంత స్పష్టంగా దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు. కానీ చాలామంది ఏం చేస్తున్నారు?
విగ్రహాలను పూజిస్తున్నాడు. మరియమ్మ విగ్రహాన్ని భుజాల మీద మోసుకొని ఊరేగుతున్నారు. ఆమె గురించి ప్రచారం చేస్తున్నారు, ఆమెను పూజించమని. కొంతమందిని మనం కనుక చూచినట్లయితే సిలువను అలంకరించి సిలువకు దండలు వేసి దాన్ని రకరకాలుగా దానిని తీర్చిదిద్దేసేసి తీసుకొని వీధులలో ఊరేగుతున్నారు. ఆ యొక్క విజయవాడలోనే కాదు, అనేక చోట్ల మనం దీన్ని మనం చూస్తున్నాము. సిలువను, మేరీమాతను తీసుకొని వీధులలో ఊరేగడానికి. ప్రభువైన ప్రభు మనం చెప్పిన వాక్యం, ఇంకొక వాక్యం కూడా నేను మీకు చెప్తాను. ఇంకొక వాక్యం కూడా మనం చదువుదాం. మనం యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయంలో దేవుడు ఎంతో చక్కగా, చాలా స్పష్టంగా, గట్టిగా చెప్పిన వాక్యం, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను తప్ప వేరొక యెహోవాను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో మనం చూస్తాము, నేను వెలుగును సృజించువాడును, అంధకారము కలుగ చేయవాడను, సమాధానకర్తను కీడు కలుగు చేయవాడను నేనే, యెహోవాను నేనే వీటన్నిటిని కలుగ చేయువాడను. పన్నెండవ వచనంలో రాయబడి ఉంది, భూమిని కలుగ చేసిన వాడు నేనే, దాని మీద ఉన్న నరులను నేనే సృజించితిని. ఎవరిని? నరులందరినీ నేనే సృజించితిని. నా చేతులు ఆకాశములను విశాలపరిచిన. ఎన్ని ఆకాశాలు ఉన్నాయి? ఒక ఆకాశమే కదా. ఎన్ని భూములు ఉన్నాయి? ఒక్క భూమే కదా. ఎన్ని సూర్యులు? ఒక్క సూర్యుడు. ఈ విషయాన్ని మనం మనసులో మనము ప్రతిష్ఠించుకోవాలని చెప్పేసి నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. దేవుడు కూడా ఒక్కడే ఈ యొక్క సత్యాన్ని మన మనసులో మరింతగా నాటుకోవాలని చెప్తున్నాను. అంత మాత్రమే కాకుండా ఇంకొక మాట కూడా నేను మీకు నేను ఇక్కడ మీకు జ్ఞాపకం చేయదలుచుకున్నాను. ఏ నామం వల్ల మనం రక్షింపబడతాము? అపొస్తలుల కార్యము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం కనుక చూచినట్లయితే, మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలను కానీ ఆశ ఆకాశం క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. మనం రక్షింపబడేది, మనం కాపాడబడేది, మన పాపాలు క్షమింపబడేది, మన పరలోక రాజ్యమును చేర్చేది ఒకే ఒక్క నామము, ప్రభువైన యేసు క్రీస్తు నామము. ఈ సత్యాన్ని మనము మరవకూడదు. అంత మాత్రమే కాకుండా రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయంలో ఇంకొక మాట కూడా రాయబడి ఉంది. పది పదమూడులో, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. రక్షణ ఆయన నామాన్నే ప్రార్థన చేయాలి. మనం లోక సువార్తలు అనేక చోట్ల ప్రభు చెప్తాడు, మీరు నామ నామాన్ని బట్టి ప్రార్థన చేస్తే అది మీకు దొరుకుతుందని మరి చాలామంది ప్రకటిస్తున్నారు. మరి ఏమైనా పూజించండి, ఆ విగ్రహాన్ని పూజించండి, ఆమెకు ప్రార్థన చేయండి. దయచేసి మరవద్దు, మన కోసం రక్తం ఇచ్చిన వాడు ప్రభువైన యేసు క్రీస్తే. పరిశుద్ధుడు పౌలు పౌలు కాదు, పేతురు కాదు, ఎవరు కూడా మన కోసం రక్తం ఇవ్వలేదు, మరియమ్మ మన కోసం రక్తం ఇవ్వలేదనే సత్యాన్ని మీరు గమనించాలి. ఈ సత్యాన్ని మన మనసులో ప్రతిష్ఠించుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను. ఆశ్చర్యం ఏమిటంటే క్రైస్తవులుగా పిలువబడే చాలామంది అనుమానం, మరియమ్మ దేవత కాదా, ఆమె యేసు ప్రభు అమ్మ కదా, ఆమెను పూజింపకూడదా, తల్లి కదా, దేవుని తల్లి కదా, పూజిస్తే తప్పేమున్నదనే సందేహము. ఆమె కేవలము ఒక మానవ మాత్రాలనే సత్యాన్ని మీరు ఎప్పుడు మర్చిపోకూడదని మన ప్రభుపేట మనవి చేస్తున్న. అలాగే ప్రభు బల్లకు ప్రభు బలకు మనము తీసుకొచ్చిన పదార్థాలు ఇలాగే తయారు చేయాలి, ఇలా తయారు చేయకూడదు, అది పరిశుద్ధమైనది. వాళ్ళేదో ప్రభు శరీరాన్ని అక్కడ వాళ్ళు తయారు చేస్తున్నట్లుగా కొంతమంది పాస్టర్లు బోధిస్తున్నారు. ప్రభు యొక్క రక్తాన్ని వాళ్ళు తయారు చేస్తున్నట్లుగా కొంతమంది పాస్టర్లు బోధిస్తున్నారు. ఆచారాలకు, పద్ధతులకు వాళ్ళు గొప్ప స్థానాన్ని ఇస్తున్నారు. కాబట్టి అలాంటి పనికి మాలిన బోధలకు మీ మనసులో తాటి చోటు ఇవ్వద్దని నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి మరొకసారి మనవి చేస్తున్నాను, గుంపు మనస్తత్వం కలిగి ఉండవద్దని మనవి చేస్తున్నాను. మనుషుల చేత, తప్పుడు బోధల చేత ప్రభావితం కావద్దని నేను మనవి చేస్తున్నాను. బైబిల్లో వ్రాయబడిన వాక్యాలే నేను నడిపించాలి. కాబట్టి ప్రభుని అడుగుదాము, కృప చూపమని, సత్యవాక్యంతో మనసు నింపమని, సరైన బోధకుల దగ్గరికి నడిపించమని తలలు వంచండి, ప్రార్థిస్తాను. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మహాదేవ, నువ్వు అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభు, ఈ లోకంలో ప్రభు అనేక శక్తులు ప్రభు మమ్మల్ని తప్పుదారి పట్టించడానికి నాయన నిరంతరం ప్రయత్నం చేస్తున్నాయి ఉన్నాయి ప్రభు. తప్పుడు బోధలు చెప్పే పాస్టర్లు, బోధకులు ప్రభు నా తండ్రి నాయన విగ్రహారాధన చేస్తున్నటువంటి క్రైస్తవులుగా పిలువబడే పాస్టర్లు, బిషప్లు నా తండ్రి నాయన ప్రభువా, నా తండ్రి నాయన, ఇదిగో ప్రభువా నదిలో స్నానం చేస్తాయి ప్రాణ పాపాలు పోతాయి అని నమ్మి మరి నమ్ముతున్నారో లేదో తండ్రి నాయన, అనేక మంది క్రైస్తవులు కూడా వీళ్ళు అక్కడ మునుగుతున్నారు. ప్రభువా కృప చూపమని వేడుకొనుచున్న ఇక్కడ ఉన్న ఈ వాక్యం ఏంటో నీ బిడ్డలు ఎవ్వరు కూడా, ఈ సంఘంలో ఉన్నవారు ఎవ్వరు కూడా అలాంటి మనసు కలిగి ఉండకుండా కృప చూపమని, సత్యవాక్యాన్ని వాళ్ళ మనసులో ప్రతిష్ఠించమని, సరైన బోధలకు చెవి ఇచ్చేవారిగా వాళ్ళను నిలబెట్టమని నా దేవుడు, నా ప్రభు, నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.